Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ క్రాంప్స్, అంటే పిక్కలు పట్టేయడం, కండరాలు పట్టేయడం. ఈ అంశం గురించి మనం మాట్లాడుకుందాం. సాధారణంగా చాలా మందిలో మనం వింటూ ఉంటాం, కండరాలు పట్టేస్తున్నాయి, పిక్కలు పట్టేస్తున్నాయి అనేటువంటి మాట. అది కూడా ముఖ్యంగా రాత్రి సమయంలో ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది. అంటే శరీరం ఎప్పుడైతే రిలాక్స్డ్ పొజిషన్లో ఉంటుందో ఆ టైంలో మోకాలు కింది భాగంలో, అంటే వాటిని పిక్కలు అంటాము, మోకాలు కింది భాగంలో ఉండేటువంటి కండరాలు పట్టేస్తూ ఉంటాయి. ఇక్కడే కాకుండా పాదం వేళ్ళు కూడా ఒక్కోసారి వంకర్లు తిరిగిపోయినట్టుగా జరుగుతుంటుంది. అత్యధికంగా చలికి గురైనప్పుడు ఇలా పాదాలపైన ఇంపాక్ట్ పడుతుంది. ఇక ఈ కండరాల యొక్క క్షీణత వల్ల కూడా కండరాలు పట్టేస్తూ ఉంటాయి. కారణాలు ఏంటంటే, ఎక్కువ పని గంటలు నిలబడి ఉండేటువంటి వ్యక్తులకు ఈ సమస్య కనపడుతుంది. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీస్మెన్, టీచర్లు, ఇలా కొన్ని ప్రొఫెషన్ వాళ్ళు నిలబడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. పెయింటర్లు, ఇలా నిలబడి పనిచేసే వ్యక్తులకు ఇది అధికంగా కనబడుతుంది. అంతేకాకుండా వారికోస్ వెయిన్స్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా ఈ కండరాలు పట్టేస్తూ ఉంటాయి. కండరాలు పట్టేసినప్పుడు విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. ఎంత విపరీతం అంటే అస్సలు భరించలేనంత నొప్పి అనేది మనకు కండరాల్లో కనబడుతుంది. ఇది నీరసంగా ఉంటుంది. ఆ నొప్పి భరించలేనంత తీవ్రంగా నైట్ అంతా కూడా పెయిన్ఫుల్గానే ఉంటుంది, అంత తీవ్రంగా కనబడుతుంది. సో ఇంకొకటి, మనం వర్క్ ఎక్కువగా చేసినప్పుడు వెయిట్ లిఫ్టింగ్ కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అంటే వెయిట్, బరువులు ఎత్తేటువంటి పనులు చేసేటువంటి వ్యక్తులకు కూడా ఈ విధంగా కండరాల క్షీణత కనపడుతుంది. అలాగే పోషకాహార లోపం వల్ల సోడియము, పొటాషియము లాంటి మినరల్స్ సరిగ్గా శరీరానికి తీసుకోకపోవడం వల్ల కూడా కండరాలు బలహీనమవుతాయి. దానివల్ల కండరాలు కాంట్రాక్షన్, రిలాక్సేషన్ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల కూడా పిక్కలు పట్టేయడం జరుగుతుంది. అలాగే శరీరానికి సరైనటువంటి నీటి శాతం లేనప్పుడు కూడా కండరాలు పట్టేస్తాయి. ముఖ్యంగా సగటున ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తి 4 నుండి 5 లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. అంతకంటే తక్కువగా వాటర్ తీసుకున్నప్పుడు ఈ కండరాలు పట్టేయడం మనం చూస్తూ ఉంటాం. ఇవి కాకుండా మయోసైటిస్ అంటాము, అంటే కండరాలకు సంబంధించినటువంటి క్షీణత, దానివల్ల వాపు గురవుతాయి కండరాలు. ఈ రకమైనటువంటి లక్షణాల్లో కూడా మనం ఈ కండిషన్ చూస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మజిల్ అనేది ఇన్ఫ్లమేషన్కి గురవుతుంది, అంటే వాపుకు గురవుతుంది. ఇది ఆటో ఇమ్యూన్ సమస్యల్లో అధికంగా కనబడుతుంది. అంటే ఇంకొక కాలుతో మనం పోల్చుకున్నట్లయితే ఈ కాలు యొక్క కండరాలు వాపుకు గురవుతాయి. ఆ స్వెల్లింగ్ అనేది తీవ్రంగా కనబడుతుంది. దానివల్ల కూడా ఈ నొప్పి కనబడుతుంది. అలాగే అథ్లెటిక్స్లో అంటే రన్నింగ్ చేసేటువంటి వ్యక్తులు, ఎక్కువగా సైక్లింగ్ చేసేటువంటి వ్యక్తులు, స్విమ్మింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులు, ప్లేయర్స్ ఆటలు వీటిపైన ఎక్కువగా ఫోకస్గా ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ కండరాల నొప్పులు కనబడుతూ ఉంటాయి. అక్కడనే ఒక్కోసారి లిగమెంట్ అనేది, లిగమెంట్కు అంటే మీకు ఒక చిన్న డిఫరెన్స్ చెప్తాము. చాలామంది మనకిప్పుడు కాలు బెనికింది అంటే దాన్ని స్ప్రెయిన్ అని అంటుంటాము. అక్కడ కాలు బెనికిన చోటు ఏంటంటే అక్కడ లిగమెంట్ మాత్రమే ఇబ్బందికి గురవుతుంది. అంటే కండరాన్ని ఎముకకు పట్టి ఉంచేటువంటి ఒక దారం, మెత్తటి పదార్థం మాత్రమే టేర్ అయి ఉంటుంది, అంటే చిరిగినట్టుగా అవుతుంది. దాన్ని స్ప్రెయిన్ అని అంటాము. ఇంకోటి ఏంటంటే స్ట్రెయిన్ అని కూడా ఉంటుంది. అంటే కండరం మాత్రమే ఒత్తిడికి గురవుతే దాన్ని స్ట్రెయిన్ అని అంటాము. సో ఇది బెనుకు కాదండి, ఇది కండరం ముడిపడ్డట్టు కావడం, కండరం ట్విస్ట్ అవ్వడం అనమాట. సో అలాంటి లక్షణము ఉన్నటువంటి వ్యక్తుల్లో కూడా ఈ నొప్పి విపరీతంగా ఉంటుంది. అదెప్పుడు ఎక్సెస్గా రన్నింగ్ చేసేటువంటి వ్యక్తులు, వెయిట్స్ ఎక్కువగా లిఫ్ట్ చేసేటువంటి వ్యక్తులు, ముఖ్యంగా జిమ్లో ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసేటువంటి వ్యక్తులకు ఈ కండరాలకు సంబంధించినటువంటి అంశం మనకు కనబడుతుంది. దీనివల్ల ఈ క్రాంప్స్ అనేవి రేయింబవళ్ళు నొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వ్యక్తులకు కొంతమేర హాట్ ఫోమెంటేషన్ అంటే వేడిగా ఒక క్లాత్తో అప్లికేషన్ కొద్దిగా పెట్టి అప్లై చేయడము, కొద్దిగా మసాజ్ లాగా చేయడం కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. అలాగే నిద్ర కరెక్ట్గా ఉండాలి. 6 గంటల నిద్ర మంచి నిద్ర అండి. మూడవది, ఇప్పుడు మనం ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనుకున్నాం కదా, అది రాకుండా ఉండాలి అంటే బనానాస్ కొంచెం మంచిగా తీసుకోవాలి. ఉండేటువంటి ఫాస్ఫరస్, పొటాషియం అనేవి కండరాల క్షీణత కాకుండా కాపాడతాయి. రెండవ పాయింట్ ఏంటంటే కొబ్బరి నీళ్ళు. వారానికి 2 సార్లైనా కొబ్బరి నీళ్ళు తాగాలండి. ఈ కొబ్బరి నీళ్ళ వల్ల కూడా మనకు కండరాల బలహీనత తగ్గుతుంది. అలాగే డేట్స్ మంచివి, అంటే ఖర్జూరం, పచ్చి ఖర్జూరం, అది కూడా ఈ కండరాల బలహీనతను తగ్గిస్తుంది. బనానాస్, డేట్స్, అలాగే కిస్మిస్ అండి, ఎండు ద్రాక్ష, ఇవి కూడా మనకు ఈ కండరాల క్షీణతను తగ్గిస్తాయి. ఈ 3-4 ఐటమ్స్ కొంచెం బ్యాలెన్స్డ్ వేలో రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కండరాల క్షీణత తగ్గుతుంది, భవిష్యత్తులో ఆ సమస్యలు రాకుండా తగ్గుతాయి. ఇంకా ఈ సమస్య ఎక్కువగా ఉంటే హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. మీ అందుబాటులో ఉన్న డాక్టర్ గారిని కలవండి. మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్ట్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. Thank you.